Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. సో మనం ఎన్నో కాంట్రవర్సీలు డిస్కస్ చేస్తూ ఉంటాం. సో జనసేనకి అడ్డుగా ఉంటున్న కలుపు మొక్కల్ని ఏరివేసే ప్రాసెస్లో ఎంత పెద్దవాళ్ళైనా ఎంత చిన్నవాళ్ళైనా చీల్చి చెండాడుతూ ఉంటాం. ఆ విషయం మీ అందరికీ తెలుసు. సో రీసెంట్గా ఐకాన్ బాబు విషయంలో కావచ్చు, ఆ మహాసేన అనే ఎదవ గురించి కావచ్చు, ఎన్నో రకాల వీడియోల్ని మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కూడా నాకు కౌంటర్ అటాక్ పడుతుందని అనుకుంటాను, కానీ ఎవరూ ఆ ధైర్యం చేయట్లే. ఎందుకు అంటే నిజాయితీకి ఉన్న బలం అది. నేను ఎన్ని డిస్కస్ చేసినా కూడా నా హద్దులు నాకు ఉంటాయి, నా లైన్ నాకు ఉంటుంది, దాన్ని దాటి ఎప్పుడు చేయను. ఎవరితో ఏదైనా కూడా విమర్శ చేయాలన్నా కూడా అది సద్విమర్శ మాత్రమే ఉంటుంది, కొంచెం హార్ట్గా ఉంటుంది అంతే. సో ఎనీహౌ ఈ జర్నీ జరుగుతూ ఉంటుంది. మరో పక్క ఏంటంటే మన జర్నీ స్టార్ట్ అవ్వాలి. వంద రూపాయల ఎమ్మెల్యే ఈ టోటల్ సెటప్ పూర్తిగా రెడీ అయ్యింది. సో ఈ కాన్సెప్ట్లో ఎంతోమంది పేదవాళ్ళకి సపోర్ట్ అవ్వాలనుకుంటున్నాను నేను. ఆ సపోర్ట్ అయ్యే ప్రాసెస్లో రాజకీయంగా ఎలా ఉంటుందంటే, మనం ఎన్ని మంచి పనులు చేసినా కూడా మనల్ని అడ్డుకోవడానికి, ఆ ప్రోగ్రామ్స్ని చెడదొబ్బడానికి చాలామంది రెడీ అవుతుంటారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ముందుగానే నేను జాగ్రత్తలు తీసుకుంటున్నాను. అందువల్లే హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే ఈ జర్నీ స్టార్ట్ చేసే ప్రాసెస్లో ఎన్నో అడ్డంకులు వస్తాయని నాకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే మన పని మనం చేసుకుంటూ వెళ్తున్నా కూడా, ఈవెన్ ఒక్క రూపాయి కూడా నాకు డొనేషన్ వద్దు, నా డబ్బులే నేను జనాలకి ఇస్తాను, ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకి నా డబ్బులే పంచుతానని అన్నా కూడా ఎన్నో రకాల అడ్డంకులు క్రియేట్ చేయడానికి చాలామంది ఎదవలు రెడీ అవుతూ ఉంటారు. సో మనమే క్లియర్గా ఉంటే వాళ్ళు పీకేది ఏంటి, అవునా కదా? మనం వైట్ పేపర్లో ఉన్నామనుకోండి, వాళ్ళు చేయగలిగేది ఏంటి, ఇంక్లూడింగ్ ఐటీఆర్తో సహా నా టోటల్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ అలా మీ ముందు పెట్టడమే. ఇదో కుల్లా కుల్లా ఇంత అమౌంట్ ఉంది, ఇది నా జనాలకు పంచుతున్నాను. అది నేను లీగల్గా ఒక ట్రస్ట్ ద్వారా చేయాలనుకుంటున్నాను. శివం ఫౌండేషన్ అనే ట్రస్ట్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. దానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే PAN card must and should అనమాట. దాన్ని అప్లై చేసాం ఆల్రెడీ, అది రావడానికి కొంచెం లేట్ అవుతుంది. అందువల్లే ప్రోగ్రామ్స్ కొంచెం పెండింగ్ పడ్డాయి. సో ఓ పక్క టెక్నికల్ స్టార్టింగ్లో ఒక వీడియో చేశాను నేను, దానివల్ల అది టెక్నికల్ ఇష్యూ వచ్చి మధ్యలోనే ఆ వీడియో ఆపడం జరిగింది. సో అది షార్ట్ అవుట్ చేశాను, అది క్లియర్గానే ఉంది. కానీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలంటే లీగల్గా స్టార్ట్ చేయాలి. ఒక ఆథరైజ్డ్ ట్రస్ట్ ద్వారా చేస్తే ఏంటంటే అన్నీ క్లియర్గా ఉంటాయి. అందువల్ల దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ సపరేట్ సీఏని చార్టెడ్ అకౌంట్ పెట్టడం, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అంతా ట్రాన్స్పరెంట్గా ఉంటూ నా జనాలకు నేను సపోర్ట్ అవ్వాలనుకుంటాను. అది కూడా చాలా కొత్తగా. అన్ని ప్రాబ్లమ్స్ వినేవాళ్ళు ఎవరు ఉండరు, ఎంత పెద్ద రాజకీయ నాయకుడు అయినా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. నేను అన్ని ప్రాబ్లమ్స్ వింటాను ఇక నుంచి.
మీ ప్రతి ప్రాబ్లమ్ను వింటాను. అది ఒక వీడియో రూపంలో మీకు అప్డేట్ అవుతుంది. సో మీరు హైడ్గా ఉండాలి అంటే మీ పేర్లు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. మీ ప్రాబ్లం చెప్తే చాలు. ప్రాబ్లం చెప్పి ఇది పరిస్థితి అంటే ఆ సమస్య మన ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది. టెలికాస్ట్ అయిన తర్వాత నాకు ఎవరో జడ్జిమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నా సబ్స్క్రైబర్సే నా జడ్జెస్. వాళ్ళ జడ్జిమెంట్తోనే ఏ సమస్య మీద నేను ఫోకస్ చేయాలనేది వాళ్ళే చెప్తారు. మీరే న్యాయ నిర్ణేతలు, ప్రతి సమస్యకి మీరే న్యాయ నిర్ణేతలు. సో మీరు చెబితే నేను వింటాను. ఆ సమస్య మీద ఫోకస్ చేస్తూ మీరు మీరు చెప్పాలి, ఇదిగో సూర్య ఈ దీని మీద డెసిషన్ తీసుకో అని చెప్పేసి ఎక్కువ మంది ఏ సమస్య మీద మీరు ఫోకస్ చేయమంటారో ఆ సమస్యను టేకప్ చేయడం జరుగుతుంది. అది వంద రూపాయల సమస్య కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, ఎంతైనా కావచ్చు, ఎంత దూరమైనా వెళ్తాను. ఆ సమస్యను టేకప్ చేసి ఆ పర్టికులర్ ఆ సమస్య మీద వాళ్ళు ఇబ్బంది పడుతున్న ఆ కుటుంబ కుటుంబ సభ్యులకి ఊరటనిచ్చే విధంగా ఆ సమస్యని క్లియర్ చేసి మరలా ఇంకో సమస్య మీద ఫోకస్ చేయడం, ఇది నా జర్నీ. సో మరి దీంతో పాటు ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవన్నీ నేను స్టెప్ బై స్టెప్ మీకు అప్డేట్ ఇస్తాను. సో ప్రతి స్టెప్లోనూ నాకు అండగా ఉంటూ నాకు సపోర్ట్ చేస్తున్న నా జన సైనికులకి, వీర మహిళలకి, మెగా ఫ్యాన్స్కి, టోటల్ మెగా కాంపౌండ్కి నేను ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా కూడా మీ రుణం నేను తీర్చుకోలేనిది. ఎందుకంటే నేను సిం చాలా సింపుల్గా ఎంటర్ అయ్యాను, ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యాను. అక్కడ మెగాస్టార్గా సినిమాలు చూస్తూ, చిరంజీవి గారి సినిమాలు చూస్తూ ఇన్స్పైర్ అయ్యి నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చాను. అక్కడ ఏం పీకాము అంటే నేను చేయగలిగేది నేను చేస్తున్నాను. నాకంటూ ఒక ఓన్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసాం, ఈజీ సినిమా అని. సో దాంట్లో నేను ప్రొడక్షన్ చేస్తూ నా ప్లానింగ్లో నేను వెళ్తూ అక్కడ కూడా సక్సెస్ఫుల్గా వెళ్తున్నాం. ఇప్పుడేంటి, రాజకీయంగా మనం స్టెప్ తీసుకోవాలి. ఎక్కడ కూడా కల్మషం లేని రాజకీయం చేయాలి. పవన్ కళ్యాణ్ గారు దానికి స్ఫూర్తి. సో ఆయన అడుగుజాడల్లో వెళ్ళాలనే ఉద్దేశంతో వెనక ఉంటూ, ఆయన వెనక ఉంటూ, సో నేను చేసే మంచి జనాల్లోకి వెళ్ళాలని, వెళ్తుందని బలంగా నమ్ముతున్నాను నేను. ఆ ప్రాసెస్లోనే వంద రూపాయల ఎమ్మెల్యే అనే కాన్సెప్ట్ని తీసుకురావడం జరుగుతుంది. నేను ఇండివిజువల్గానే కం కంటెస్ట్ చేయడం జరుగుతుంది సాధ్యమైనంత వరకు. ఇప్పుడు ప్రజెంట్ నేను నాకున్న ఆలోచనలు ఏంటంటే జనసేనను నేను డిస్టర్బ్ చేయకూడదు, జనసేనతోనే ఉండాలి, కానీ జనసేనని డిస్టర్బ్ చేయకూడదు. సో జనసేనలోకి రావాలనే ఆలోచన కూడా నాకు లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి వెంటే ఉంటాను. ఎందుకంటే ఒక పార్టీ పెట్టినప్పుడు రకరకాల ప్రెజర్స్ ఉంటాయి. మనల్ని తీసుకోవాలనే రూల్ ఏం లేదు, తీసుకోవాలనే ఆలోచన కూడా నాకు లేదు. అంటే జనసేన నుంచి కానీ పవన్ కళ్యాణ్ గారి నుంచి కానీ నేను ఏది ఆశించడం లేదు, నాకు ఏది అవసరం కూడా లేదు. నేనే ఉల్టా జనసేనకి ఇస్తాను, నేనే ఉల్టా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ అవుతాను.
ఆ శ్రీరాముడికి ఈ హనుమంతుడు ఇచ్చే గిఫ్ట్ వంద రూపాయల ఎమ్మెల్యే త్వరలోనే స్టార్ట్ అవుతోంది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్ని మీకు ఇస్తాను. ఈ లోపల ఎక్కడెక్కడ ఉన్న జన సైనికులు, వీర మహిళలు నా కమ్యూనికేషన్ రావడానికి నేను ఆల్రెడీ జనసేన నెంబర్ ఇచ్చాను, nine zero one four six seven one two zero three. మీరు నిజంగా నికార్సైన జన సైనికుడైతే నాకు కమ్యూనికేషన్లోకి రండి. ఒక సపరేట్ గ్రూప్ని ఏర్పాటు చేయబోతున్నాను. సో గ్రూప్లో టోటల్ ఎక్కడెక్కడ ఉన్న జన సైనికులంతా అన్ని రెండు రాష్ట్రాల్లోనూ మీరు జన సైనికుడు అయితే చాలు, ఈ ఫారిన్ కంట్రీస్లో మీరు ఉన్నా సరే కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. ఒక అద్భుతమైన జర్నీ మనం చేయబోతున్నాం. ఈ టోటల్ జర్నీని వంద రూపాయల ఎమ్మెల్యే అనే ఒక అద్భుతమైన గిఫ్ట్ని పవన్ కళ్యాణ్ గారికి ఇద్దాం. అంటే పవన్ కళ్యాణ్ గారికి సపోర్టు ఓన్లీ జనాలే అని అని అనుకుంటూ ఉంటాం మనము. సో జనాల నుంచే పుట్ పుడుతున్న మనలాంటి వాళ్ళు పూర్తి సపోర్ట్ అవుతే జనసేన వేరే లెవెల్లో ఉంటుంది. జనసేన కోసమే కృషి చేద్దాం, జనసేన కోసమే నా ప్రతి అడుగు ఉంటుంది. సో త్వరలోనే జనసేన పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వంద రూపాయల ఎమ్మెల్యే అడుగు వేయబోతున్నాడు. మీ ప్రతి సమస్యను ఇక్కడ నుంచి నేను వింటాను. ప్రతిదీ లైవ్లు ఉంటాయి, లైవ్లోనే మీ సమస్యలు తెలుసుకుంటాను. సింపుల్గా నాకు సమస్య ఉంది అన్నయ్య అని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ చేస్తే చాలు, nine zero one four six seven one two zero three ఈ నెంబర్కి నాకు సమస్య ఉంది అన్నయ్య అని చెప్పి మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా లైవ్ సెషన్ స్టార్ట్ అయినప్పుడు నా నుంచి మీకు ఫోన్ వస్తుంది. మీ సమస్యను నేను లైవ్లో వింటాను. విన్న తర్వాత ఆ సమస్యను అలా వదిలేను. విన్న తర్వాత ఖచ్చితంగా ఆ సమస్యను నేను బాధ్యతగా తీసుకుంటున్నాను అని ఒక వంద రూపాయలని మీ ఫోన్పేకి కానీ గూగుల్ పే కానీ పంపిస్తాను. అది నా బాధ్యత అని గుర్తు చేయడానికి. సో ఆ వంద రూపాయలు పంపించిన తర్వాత సమస్య విని ఆ సమస్యని టేకప్ చేయాలా లేదా అనేది మీరే నిర్ణయిస్తారు. సింపుల్, చిన్న చాలా చిన్న సమస్యలు రెగ్యులర్గా అందరికీ ఉండేటి అనుకుంటే వెళ్ళను కూడా, అది మీరే చెప్పాలి. సో ప్రతి సమస్య మీకు లైవ్లో అప్డేట్ అవుతుంది, ప్రతిదీ స్పెషల్ వీడియో ఉంటుంది. సో ఈ జర్నీ త్వరలో స్టార్ట్ అవుతుంది. దానికంటే ముందు జన సైనికులు, వీర మహిళలు, ఎక్కడెక్కడున్న జన సైనికులు, వీర మహిళలు అంతా ఒక్క తాటిగా ఒక ప్లాట్ఫామ్లోకి రావడానికి టోటల్ సెటప్ అంతా జరుగుతోంది. ఆ ప్రోగ్రామ్స్ కూడా మీకు అప్డేట్ ఇస్తాను. సో ఈ వంద రూపాయల ఎమ్మెల్యే ఒక కొత్త దారిలో మీ ముందుకు రాబోతున్నాడు. మీ సమస్యలన్నింటినీ వినబోతున్నాడు. నా పేరు వారణాసి సూర్య. వంద రూపాయల ఎమ్మెల్యే మీ M L A Varanasi Surya. Thank you.